సుమారు 5:20, 5:25 మధ్యలో సుల్తాన్పూర్ టోల్ గేట్ దాటిన తర్వాత ఓవరాల్ పైన కార్ యాక్సిడెంట్ కావడం జరిగింది. ఆ యాక్సిడెంట్లో గౌరవ ఎమ్మెల్యే గారు, కంటోన్మెంట్ ఎమ్మెల్యే గారు లాస్య నందిత గారు చనిపోవడం జరిగింది. పిఏ డ్రైవర్ ఆకాష్కి ఫ్రాక్చర్ ఇంజరీస్ అయినాయి. అతను శ్రీకర్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తూ జరుగుతుంది. ఎమ్మెల్యే గారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ సదాశివపేటలో ఒక దర్గాకి వెళ్ళేసి అక్కడ మొక్కు తీసుకుని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయినారు. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ రిటర్న్లో అర్లీ మార్నింగ్ అల్పాహారం గురించి చెప్పి సంగారెడ్డి వైపు వస్తున్నారు. ఆ టైంకి డ్రైవర్ కొద్దిగా స్పీడ్లో ఉంది, బండి కంట్రోల్ కాలేదు. చిన్నగా ఒక ఎదురుగా పోతున్న వెహికల్కి ఏదో హిట్ ఇచ్చినాడు అన్నోన్ వెహికల్. అంటే ఎదురుగా చిన్న వెహికల్ తగిలిచ్చేసి ఏదో వెహికల్ తగిలినది. తర్వాత అతను కంట్రోల్ కాక లెఫ్ట్ సైడ్ రైలింగ్కి కారు గుద్దుకోవడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఫ్రంట్ సీట్లో కూర్చున్నారు. ఆ కారు డైరెక్ట్ వెళ్ళేసి ఆ రైలింగ్ హిట్ చేసేసరికి దాంట్లో ఎమ్మెల్యే గారు అతుక్కపోయినారు.
ఫ్లైట్ మోడ్లో పెట్టాలి. ఇంజరీస్.
ఒక 20 నిమిషాల లోపల ఎమ్మెల్యే గారిని మేము ఈ ప్రైవేట్ హాస్పిటల్ షిఫ్ట్ చేశాము. అక్కడ చూస్తే చనిపోయిందని చెప్పినారు.
మంచి పేరు సార్.
సార్, ఒక్కసారి చూడండి సార్ పైకి.
సంజీవరావు.
సంజీవరావు.